Hello hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో బేబీ లిప్స్కి సంబంధించి మరొక వీడియోని అయితే షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ బేబీ లిప్స్ తెలిసిందే కదా, ఫస్ట్లో మనకి బేబీ పుట్టినప్పుడు పింకిష్ కలర్, రెడ్డిష్ కలర్లో బేబీ లిప్స్ అనేవి అనిపిస్తూ ఉంటాయి. పోను పోను అయితే బేబీ లిప్స్ అనేవి కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఏమంటే మనకి లోపల బాగా వామ్గా ఉంటుంది, వే వెచ్చగా అలా ఉంటూ ఉంటుంది కదా. సో బయటకు వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం మనకి ఈ వెదర్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. సో దాని ద్వారా అండ్ అలానే మనం మాటి మాటికి మిల్క్ ఫీడింగ్ అనేది ఇస్తూనే ఉంటాము. సో అప్పుడు కూడా మనం నిప్పుల్ని గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది కదా వాళ్ళ లిప్స్. సో దానివల్ల కూడా బేబీ లిప్స్ అనేవి కలర్ టర్న్ అవుతూ ఉంటాయి.
కెమికల్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తారన్నమాట.
అండ్ మిల్క్ కూడా ప్రతిసారి ఇచ్చేటప్పుడు చూసుకుంటూ ఉండాలి.
సో అలాంటి కెమికల్స్తో కూడిన సోప్స్ అనేవి పిల్లలకి యూజ్ చేయకూడదు.
బేబీ లిప్ కొంతమందికి మరీ బాగా ఎక్కువగా మడతపడిపోతూ ఉంటుంది.
ఆ తేమ అనేది వాళ్ళ బాడీలో ఉండకుండా స్కిన్ అంతా డ్రై అయిపోయినట్లుగా అలా ఉంటుంది.
సో కొంచెం మన ఫస్ట్లో మనము మిల్క్ ఇచ్చేటప్పుడు మనం బ్రెస్ట్ హెవీగా ఉంటుంది, బేబీ నోటికి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది.
పిల్లలకి అసలు యూజ్ చేయకూడదని చెప్తారు డాక్టర్స్ కూడా. మీరు హాస్పిటల్లో మీ పీడియాట్రిషియన్ కూడా చెప్తారు బేబీ సోప్స్ మాత్రమే యూజ్ చేయండి అనేసి.
కొంచెం బ్రెస్ట్ మిల్క్ ఇచ్చేటప్పుడు మనం మన హ్యాండ్ని మన నిప్పుల మీద వేసుకోవాలి.
సో అలాంటి వాటిలో చూసుకున్నట్లయితే ఈ సోప్ చాలా చాలా బాగుంటుందండి.
ఎక్కువ దార వచ్చినా కానీ బేబీ క్యాచ్ చేయడానికి ఎక్కువగా సక్ చేయాల్సి ఉంటుంది, ఎక్కువ ప్రెజర్ అనేది పడిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా మన నిప్పుల మీద మన టూ ఫింగర్స్, అటు ఒక ఫింగర్ ఇటు ఒక ఫింగర్ వేసుకొని మన బ్రెస్ట్ని పట్టుకొని బేబీకి ఫీడింగ్ అనేది చేయాలి, ప్రశాంతంగా చేయాలి. ఎక్కువ బేబీ ఫాస్ట్ ఫాస్ట్గా మిల్క్ తీసుకునే విధంగా కాకుండా స్లో స్లోగా మన ఫింగర్స్తో వాటిని ఆపటం కానీ ఇవ్వడం కానీ చేస్తూ ఉండాలి. అండ్ అంతేకాకుండా కొంతమంది కమెంట్ చేస్తున్నారు, బేబీ లిప్స్ డార్క్గా ఉన్నాయి కదా, లేకపోతే పగిలిపోయినట్టుగా వెట్ డ్రైగా అనిపిస్తూ ఉన్నాయి, గీ రాయొచ్చా, హనీ రాయొచ్చా, ఆయిల్ రాయొచ్చా అండి? ఏమీ అవసరం లేదండి. మన మిల్క్లోనే బేబీకి హీలింగ్ ప్రాపర్టీస్ అనేది ఉంటుంది, ఏమీ అవసరం లేదు. ఇన్ కేస్ బేబీ లిప్స్ డ్రైగా అనిపిస్తూ ప్రతిసారి బాగా డ్రై అయిపోతున్నాయి అనిపించినప్పుడు జస్ట్ మన మిల్క్నే రబ్ చేయండి, జస్ట్ అలా అలా అప్లై చేయండి బేబీ లిప్స్ మీద, అంతే. అసలు అంతకు మించిన మాయిశ్చరైజ్ ఏది లేదు. బేబీస్కి ఏవి కూడా యూజ్ చేయొద్దు. అట్లీస్ట్ మసాజ్ ఆయిల్ అయినా సరే మీరు బేబీ లిప్స్ మీద వేయడం కానీ ఇవేమీ చేయొద్దు. హనీ పెట్టడం కానీ గీ పెట్టడం కానీ ఇవన్నీ అవసరం లేదండి. న్యూ బార్న్ లిప్స్ కొద్ది రోజులు పోయే కొద్దీ మళ్ళీ నార్మల్ కలర్లోకే వస్తాయి. కొత్తలో మాత్రం అలా ఉంటుంది, అప్పటి వరకు మన గర్భంలో ఉండొచ్చారు కదా, సో అలాగా అనిపిస్తూ ఉంటుంది తప్ప అదర్వైజ్ ఇంకేం పెద్ద పెద్ద ప్రాబ్లం కాదు. అసలు మనం మిల్క్ని అప్లై చేసి ఒక టూ త్రీ డేస్ మీరు చూడండి, ఏదైనా కానీ ఇదే కాదు, బేబీకి ఐ ఇన్ఫెక్షన్ వచ్చినట్టుగా కళ్ళ నుంచి నీరు కారుతున్నా, లేదంటే బేబీ లిప్స్ ఏమన్నా డ్రై అయిపోతా ఉన్నా కానీ, బేబీకి పుసులు ఎక్కువగా కారుతున్నా కళ్ళ నుంచి కానీ, జస్ట్ మన బ్రెస్ట్ మిల్క్ వేస్తే చాలండి. చాలా మంచి మెడిసిన్ అన్నమాట ఇది. ఒకసారి వేసి చూడండి, మంచి రిజల్ట్స్ అయితే మీకు ఉంటాయి. ప్రతి దానికి మెడిసిన్కి వెళ్ళాల్సిన పని లేదు. ఇలాంటివి చిన్న చిన్నవి మన బ్రెస్ట్ మిల్క్లోనే హీలింగ్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. మంచి లేయర్ బేబీకి మంచి ప్రొటెక్షన్ అన్నమాట మన మిల్క్ అనేవి. సో ఒకసారి మిల్క్ అయితే అప్లై చేస్తూ ఉండండి, జస్ట్ వేసి మసాజ్ చేయొద్దు లిప్స్ మీద, జస్ట్ అలా మన మిల్క్ కొద్దిగా తీసి అలాగా అప్లై చేసినట్టుగా ఉంచండి. ఆ డ్రైనెస్ అనేది పోతుంది, మంచి మాయిశ్చర్గా బేబీకి ఉంటుందన్నమాట. And thank you for watching. See you another video. Video నచ్చితే please like and subscribe to my channel.